యువజన కాంగ్రెస్ కార్వాన్ నియోజకవర్గం అధ్యక్షునిగా వి సాయిరాం ఎన్నిక. సాయిరాంను అభినందించిన congress party ప్రముఖులు, వివిధ సంస్థల నేతలు. కార్వాన్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా వి సాయిరాం గారు ఎన్నికయ్యారు. విద్యార్థి నాయకునిగా వివిధ హోదాలలో పనిచేసిన వి సాయిరాం యువజన కాంగ్రెస్ ఎన్నికలలో ప్రత్యక్షంగా పాల్గొని విజయం సాధించారు. ఈ సందర్భంగా తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ శ్రీ సాయిరాంను అభినందించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని, యువజనులకు సంఘటితపరుస్తూ ఇంటింటికి congress party ఆశయ సిద్ధాంతాలను తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సూచించారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని congress party అక్కున చేర్చుకుంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా సాయిరాంను congress party కార్వాన్ నియోజకవర్గ సీనియర్ నేత జె రవీందర్ గారు, మోత రోహిత్ గారు కూడా అభినందించారు.